Vasavi matha రావే మా పూజలనందుకొనీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. కరుణే చూపే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయ చూపగరావే. మల్లెలా దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే. Vasavi matha రావే మా పూజలనందుకొనీవే. నీ మోమున ముత్యాలే మానుకలై రాలేనమ్మ, నీ చూపుల రతనాలే కడవలుగా నిండేనమ్మ. నీ మోమున ముత్యాలే మానుకలై రాలేనమ్మ, నీ చూపుల రతనాలే కడవలుగా నిండేనమ్మ. నీ కరుణే మాపై వర్షపు చినుకై కురిపించగరావే, కలకాలం మేము మరువము నిన్ను కన్యక కలదమని. అందాలొలికే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయ చూపగరావే. మల్లెలా దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే. Vasavi matha రావే మా పూజలనందుకొనీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. వైశ్యులకే దేవతవై ఈ జగమున వెలిసావమ్మ, నూరెండు గోత్రజులే పరవశమున మునిగారమ్మ. వైశ్యులకే దేవతవై ఈ జగమున వెలిసావమ్మ, నూరెండు గోత్రజులే పరవశమున మునిగారమ్మ. నువ్వు బగబగ మండే అగ్నిలో దూకి నిగ్గునదేలావు, లోకములో వాసవి కన్యక పరమేశ్వరిగా నిలిచావు. మిరిసే విరిసే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయ చూపగరావే. మల్లెలా దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే. Vasavi matha రావే మా పూజలనందుకొనీవే, కన్యక మాత రావే కలకాలం తోడై నీవే. కరుణే చూపే మా కన్యక మంగళహారతి గైకొనవే, మా పైన దయ చూపగరావే. మల్లెలా దండలు చేకొనవే, మనసార పూజలు గైకొనవే.